ఒక ముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను. దైవ సేవకులకు చదువరులకు అవసరం ఉంటాయని చెప్పి దేవుడు ఇచ్చిన జ్ఞానం చొప్పున, నేనేం పెద్ద చదువరుని కాదు, కానీ దేవుడిచ్చిన ఆత్మ సంబంధమైన జ్ఞానంతో కొన్ని పుస్తకాలు రాయటం జరిగింది. చాలామంది, ఎక్కువ మంది దైవ సేవకులు, వేల మంది దైవ సేవకులు మన పుస్తకాలు తీసుకుంటారు. విశ్వాసులు కాదు కానీ వేల మంది తీసుకుంటారు. ఇది ఈ సంవత్సరం క్రిస్మస్ నూతన సంవత్సరాలకు సంబంధించిన పుస్తకం. నిన్నే ప్రతిష్ఠ చేశాను. ఈ పుస్తకంలో యేసయ్య జన్మలో దాగి ఉన్న అనేక విషయాలు ఈ సంవత్సరం రాయటం జరిగింది. ఇది గత సంవత్సరం నూతన సంవత్సరం, దీంట్లో ఉన్న వేరు, దీంట్లో ఉన్న వేరు. అంతకుముందు సంవత్సరం ఇది చాలా లోతైన విషయాలు, యేసయ్య జన్మలో దాగి ఉన్న లోతైన విషయాలు పొందుపరచడం జరిగింది. ఈ మూడు క్రిస్మస్ నూతన సంవత్సర సంబంధించిన పుస్తకాలే. అసలు నూతన సంవత్సరానికి ఎలా సిద్ధపడాలి, రాబోతున్న నూతన సంవత్సరానికి ప్రణాళికలు ఏంటి తెలియజేసే చాలా లోతైన విషయాలు ఉన్న పుస్తకాలు, మూడు పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి.